Hi friends, welcome to S K Y S. ఈరోజు వీడియోలో Perfect పల్లీ చిక్కీ చేసి చూపించబోతున్నానండి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే క్రిస్పీగా పంటికి అతుక్కోకుండా తిన్న కొద్దీ తినాలనిపించేలా వస్తుంది. ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేశారంటే ఇంకెప్పుడు బయట కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పల్లీ చిక్కీ తయారు చేసేస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ Perfect పల్లీ చిక్కీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం పల్లీలు వేయించుకోవడంలో అలాగే బెల్లం పాకం కరెక్ట్గా పట్టుకోవడంలోనే ఉంటుంది. ముందుగా పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు ఏదైనా గిన్నె కొలతతో కానీ లేదా గ్లాస్ కొలతతో కానీ తీసుకోవచ్చు. నేను ఒక గిన్నెడు పల్లీలను తీసుకుని వేయించుకుంటున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పల్లీలు వేసుకుని స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి పల్లీలు వేడెక్కేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. ఓపిగ్గా నిదానంగా కలుపుతూ వేయించుకుంటే గింజ లోపలి వరకు బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు రంగు మారిన తర్వాత రెండు మూడు తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత వాటిని పొట్టు వలిచి తింటే క్రిస్పీగా ఉన్నట్లయితే పల్లీలు బాగా వేగినట్లు. అలా వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఆ పల్లీలను వేరొక ప్లేట్లోనికి తీసుకోవాలి. పల్లీలన్నీ ఒక ప్లేట్లోనికి వేసుకుని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పల్లీలను చేత్తో నలుపుకుంటే వాటిపైన పొట్టు ఊడిపోయి పల్లీలు బద్ద అవుతాయి. పల్లీలన్నీ అలా నలుపుకొని పొట్టుని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మొత్తం ఇలా చేసుకున్న తర్వాత పొట్టుని సపరేట్ చేసుకోవడం కోసం ఇలా పూరీ గరిటెను తీసుకుని పల్లీలు దానిలో వేసుకుని జల్లించినట్లయితే పొట్టు ఈజీగా సపరేట్ అయిపోతుంది. అలా జల్లించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోనికి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కీని వేసుకోవడం కోసం ఒక ప్లేట్ని తీసుకుని దానిలో కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం పాకం పట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బెల్లం వేసుకోవాలి. ఒక గిన్నె పల్లీలు తీసుకున్నాను కాబట్టి దానిలో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో దానిలో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తురుము తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. దానిలో ఒక పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్లయితే వేరొక గిన్నెలో ముందుగా బెల్లాన్ని కరిగించి దాన్ని ఫిల్టర్ చేసుకుని పాకం పట్టుకోవాలి.
బెల్లం మొత్తం కరిగి ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించుకుని కొంచెం చిక్కగా అయిన తర్వాత ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకుని బెల్లం పాకం చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో కొంచెం బెల్లం పాకం పోసుకుని చెక్ చేసుకున్నట్లయితే ఉండలాగా రావాలి. కానీ ఇక్కడ ఇంకా ఉండ రాలేదు కాబట్టి బెల్లం ఇంకా పాకం రాలేదు. మరలా కొంచెం సేపు ఉడికించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బెల్లం పాకం క్రీమీ టెక్స్చర్ వచ్చి బాగా దగ్గరకైన తర్వాత మరొకసారి చెక్ చేసుకోవాలి. మరలా గిన్నెలోనే వాటర్ తీసుకుని కొంచెం బెల్లం పాకం పోసుకుని చేతిలోకి తీసుకుంటే ఉండ వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బెల్లం ఉండని ప్లేట్లో వేసుకుంటే సౌండ్ వచ్చినట్లయితే బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. దానిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడి, కొంచెం వంట సోడా, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి బాగా కలిసిపోయిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను ఆ పాకంలో వేసుకుని పల్లీలన్నీ బెల్లం పాకంలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న ప్లేట్లోనికి ఆ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. అడుగున సమానంగా ఉన్న ఒక గిన్నెను కానీ ఒక గ్లాసును కానీ తీసుకుని కొంచెం నెయ్యిని అప్లై చేసి ఆ పల్లీ చిక్కీని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే నచ్చిన సైజులో చాకుతో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో అలా లేపితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. పీసెస్ కూడా చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.